Hi friends, welcome back to my channel Homely food preparation by Geetha. అందరూ ఎలా ఉన్నారు? Please subscribe my channel and press the bell symbol for more videos. Video వచ్చేసి బగారా రైస్ చికెన్ కర్రీ అండి. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. నా స్టైల్లో ఇలా chicken gravy bagara rice try చేయండి, చాలా బాగుంటుంది. చికెన్ కర్రీ అండి, చూసారా ఎంత బాగా వచ్చిందో చికెన్ కర్రీ. ఎప్పుడులా కాకుండా కొత్తగా ట్రై చేశానండి. సో మీరు కూడా చూసేయండి. ఇప్పుడు ఒక కళాయిని పెట్టుకొని గరం మసాలా సరుకుల్ని యాడ్ చేసుకోవాలండి. అంటే 2 స్పూన్స్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, కొద్దిగా యాలకులు, కొద్దిగా లవం మొగ్గ, కొద్దిగా మిరియాలు, కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా చెక్క, ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అదే కళాయిలోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని మీడియం సైజు 2 ఉల్లిపాయల్ని ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేయాలి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయినాయి, ఆనియన్ సాఫ్ట్గా అయిపోయింది. ఇది కూడా ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ని ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్న మసాలా సరుకుల్ని యాడ్ చేసుకుని పేస్ట్ చేసుకోవాలి. మళ్ళీ అదే కళాయిని పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకుని ఇలా సన్నగా తరిగి పెట్టుకున్న ఒక చిన్న ఉల్లిపాయని వేసుకోవాలి. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయితే సరిపోతుంది. అలాగే 2 చిల్లీస్ని ఇలా స్లైసెస్లా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇవి చూడండి బాగా ఫ్రై అయిపోయినాయి. హాఫ్ కేజీ చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకుని ఇందులో యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు ఈ నూనెలో బాగా వేగనివ్వాలి మాంసాన్ని. అలా వేగిన మాంసంలోకి హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడ సాల్ట్ యాడ్ చేసుకుని ముక్కలకి బాగా పట్టేలా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే 2 టీ స్పూన్ల జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా ముక్కలకి పట్టేలా బాగా కలుపుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ముందుగా పేస్ట్ చేసుకున్న ఆనియన్ మసాలా పేస్ట్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఆనియన్ మసాలా పేస్ట్ ముక్కలకి బాగా పట్టేలా కలుపుకోవాలి.
కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూను కారాన్ని యాడ్ చేసుకోవాలి. అలానే కొద్దిగా పుదీనా, కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. కొలతలో అయితే ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేసుకుంటే గ్రేవీ థిక్నెస్ సరిపోతుంది. సాల్ట్ని చూసుకుని సాల్ట్ సరిపోతే అడ్జస్ట్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్ మీద ఒక 10 మినిట్స్ మూత పెట్టేసి కుక్ చేసుకుంటే ఇలా ఆయిల్ పైకి తేలుతుంది. అంతేనండి, రెడీ అయిపోయింది చికెన్ కర్రీ. యమ్మీ యమ్మీ చికెన్ కర్రీ చాలా ఈజీగా ఫాస్ట్గా కుక్ అయిపోతుందండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవచ్చు. ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు బగారా అన్నం తయారు చేసుకునే విధానం చూద్దాము. బగారా అన్నాన్ని కళాయి అయితే చేసుకుంటారో ఆ కళాయిని పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని హోల్ బిర్యానీ సరుకుల్ని యాడ్ చేసుకోవాలి. 2 బిర్యానీ ఆకులను కూడా యాడ్ చేసుకుని ఇవి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా స్లైసెస్లా కట్ చేసుకుని వేసుకోవాలి. 4-5 పచ్చిమిర్చిని ఇలా స్లైసెస్లా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. ఇవి ఇలా వేగుతుండగా కొద్దిగా పుదీనా తరుగు, కొత్తిమీర తరుగును కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను ఒక గ్లాస్ రైస్ని తీసుకున్నాను. సో ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకుని అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను 2 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. ఇలా బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీరని వేసుకుని 1 స్పూను నెయ్యిని యాడ్ చేసుకోండి. ఈ నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు క్లోజ్ చేసేసి రోలింగ్ బాయిల్ వచ్చే వరకు వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఇలా ఒక ఉడుకు వచ్చిన తర్వాత రైస్ని శుభ్రంగా వాష్ చేసుకుని ఉంచుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు క్లోజ్ చేసేసి మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూడండి, ఒక 10 మినిట్స్ తర్వాత ఇలా చెమ్మ చెమ్మగా ఉంటుంది. ఇంకా లాస్ట్లో కొద్దిగా పుదీనాని, కొత్తిమీరని యాడ్ చేసుకొని క్లోజ్ చేసేసి ఇలా బరువుని ఏమైనా పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూడండి, రెడీ అయిపోయింది బగారా అన్నం. ఎంత పడపొడగా వచ్చిందో, చాలా టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెండు కాంబినేషన్ అదిరిపోతుంది. ఇలా ఈ స్టైల్లో బగారా రైస్ చికెన్ కర్రీని తయారు చేసి పెట్టండి. మీ ఇంట్లో వాళ్ళందరూ బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please subscribe my channel. Thank you.